మీది
నాది ఎలకోట సార్, రెండోది గాజువాక సార్.
అదో
వాళ్ళంతా మా దగ్గర
ధైర్యంగా ఉండు, నేను చూసుకుంటాను. దురదృష్టం జరిగింది, ధైర్యంగా ఉండు. అది రాకుండా చూసుకుంటాను. ఏం చేయాలని మీకు లాక్కొని అన్నీ చేస్తాను. అంతా బాగానే చూసుకున్నారు ఇక్కడ?
బాగానే చూస్తున్నాను
ఏ ప్రాబ్లమ్స్ ఏం కదా?
లేదు సార్, బాగానే.
ఓకే, ధైర్యంగా.
ఈ రిపేర్స్ మూడు ఎలా ఉంది సార్? పెల్లెట్ ఇంజిన్స్ మోస్ట్లీ ప్రాబ్లం తీసేస్తారు. పెల్లెట్ ఇంజిన్స్ అన్ని మనం తీసుకెళ్ళి పైన తీసేస్తారు.
మాట్లాడుతున్నాడు. ఎంత పర్సెంటేజ్?
Seventy
అప్పుడు నేను చంద్రబాబు నాయుడిని ఎట్లా ఫీల్ అవుతున్నావు?
డార్క్ ఉంది.
ఏం కాదు, అన్నీ బాగా అవుతాయి, నువ్వు నార్మల్గా ఉంటావు. నేను డాక్టర్స్ అన్నీ చెప్పాను, అందరూ జాగ్రత్త చూసుకున్నారు, నిన్ను బాగానే చూసుకున్నారా? జరిగింది దురదృష్టంగా, ధైర్యంగా ఉండు, నీ ధైర్యం అవసరం. నాకు ఏం ప్రమాదం ఏం లేదు, చిన్న చిన్నవన్నీ ఇది చేయాలి, చేస్తారు. బాగా అయ్యే వరకు నేను సమీక్ష చేస్తాను, నీకు అన్నీ అయినాక ఇంటికి పంపిస్తాను, సరేనా? ధైర్యంగా ఉండు. అంటే ఎట్టున్నావు?
బాగుంది సార్.
నువ్వు ధైర్యంగా ఉండాలి, నీకు కావాల్సినదే ఇప్పుడు. మనం అన్నీ నేను చేపిస్తాను, ఎంతైనా ఖర్చు పెడతాం, నువ్వేం భయపడద్దు, ఏం కాదు, బాగున్నావు, నీ ధైర్యమే పెట్టుకో. నువ్వు ఒకటేసారి ఆలోచించు, నువ్వు రికవర్ అవుతున్నావు అంతే, నువ్వు రోజులు అంతే, మళ్ళీ మామూలే, నువ్వు బయట తిరిగి మళ్ళీ నువ్వు పని చేసుకుంటావు. అయితే ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండవు, ఉండు.
ఉంటాను
నీకేం కావాలో అన్నీ చేస్తాం, చేసి మళ్ళీ నేను ఆక్సిజన్ ఏర్పాటు చేస్తున్నాను, ఒక ఐదు లక్షలు ఇచ్చి అన్నీ చేస్తున్నాను. ధైర్యంగా ఉండు, ఏం అధైర్యపడదు. ఎంత ఖర్చు అయినా పెడతాం, మంచి డాక్టర్స్ పెట్టి బాగా చేస్తున్నారు ఇక్కడ.
బాగా.
Stop don't record You are repeated footage.
ధైర్యంగా ఉండు, నేను చూసుకుంటాను, సరేనా?
You cannot record it.
చేస్తున్నారా? ఇది ఏమంటారంటే That is recovery.
Record.
Positive signs. Yes, I'm coming. That also.
Daily once.
బాగుపడ్డాడు. బాగుపడ్డాడు. తమ్ముడు, నీ పేరేంటి బా? నారాయణ గౌడ. ఎట్టు ఫీల్ అవుతున్నావు? ధైర్యంగా ఉంటే ఏం కాదు, తొందరలో ఇంటికి పోవచ్చు. ధైర్యంగా ఉండు, అన్ని చూసి పంపిస్తాం. ధైర్యంగా ఉండు. చిన్న చిన్నగా అంటే అన్ని ట్రీట్మెంట్ అయినా నువ్వు పోవచ్చు. నువ్వు ముందు నువ్వు ధైర్యంగా ఉండు. ఎక్కడ అధైర్యపడకూడదు. ఏదో జరిగిందిరా అని బాధపడదు. ఇవన్నీ మేము చూసుకుంటాం. జరిగింది దురదృష్టం, కానీ మేము అందరం అండగా ఉన్నాం. ప్రభుత్వం నీతో ఉంటుంది. అన్నీ చేసి పంపుతాను. ధైర్యంగా ఏ ఇబ్బంది లేకుండా చూస్తాం. ఓకేనా? తమ్ముడు, నీ పేరేంటివా?
భూపతి
ఏ ఊరు మా?
రాంబిల్లి మండలం పెద్ద కలవల.
పెళ్ళయిందా? ఇంకా లేదమ్మా. ఏం చదువుకున్నావు నువ్వు?
డిగ్రీ.
డిగ్రీ చేసి ఉద్యోగం చేస్తున్నావా? జ్ఞాపకం ఉందా నీకు ఇన్సిడెంట్?
అంటే మామూలుగా ఇంకా ఎంటర్ అవుతున్నాం, బ్లాస్టింగ్ అయింది.
నువ్వు ఎంటర్ అవుతున్నా అంతే, అప్పుడు బ్లాస్ట్ అయ్యింది.
డ్యూటీ షిఫ్ట్ మధ్యాహ్నం ఒకటిన్నర మధ్యాహ్నం ఒకటిన్నర డ్యూటీ షిఫ్ట్ మళ్ళీ వచ్చే వాళ్ళ
అదే చిన్న చిన్న ఉన్నాయమ్మా, ఏం కాదు, ధైర్యంగా ఉండు, ఇవన్నీ నార్మల్గా ఉంటుంది.
బోన్ విరిగిపోయింది కదా, సరిగా సర్జరీ చేస్తారు.
చేస్తారు మా అన్ని బాగానే చూస్తున్నారా? నీకేం కాదు, అన్నీ రికవర్ అవుతుంది. నీకు ఏజ్ ఉండింది కాబట్టి ఏం కాదు, ఏం భయపడదు, ధైర్యంగా ఉండు, సరేనా? డబ్బులు కూడా ఒక అన్నీ చేసి పంపించిన ఒక ఇరవై ఐదు లక్షలు ఇస్తారు, ధైర్యంగా. ఓకే.
ప్లాన్లో ఉందంట.
బ్రహ్మ మీరెవరు?
మహేష్ బాబు సార్, మీరు ఫస్ట్ మాట్లాడారు కదా.
ఫస్ట్ మాట్లాడాను. మహేష్ బాబుకు ఫస్ట్ మాట్లాడుతూ తక్కువే ఉంది, కానీ అధైర్యపడ్డాడు. మాట్లాడాను, ఏం కాదు, బాగున్నాడు ఇప్పుడు, ధైర్యంగా ఉన్నాడు. ఏం అధైర్యపడితే బాగానే ఉన్నాడు. మీరు మహేష్ బాబు, ముగ్గురు మహేష్ బాబేనా?
వీళ్ళిద్దరు సార్, నేను చంద్రశేఖర్ సార్, ఐసీ ఉన్నారు.
నువ్వా? చంద్రశేఖర్.
అవును సార్.
చంద్రశేఖర్ ఎక్కడ ఏ బెడ్ అండి?
Chandrasekhar గారికి టెన్ పర్సెంట్ బర్న్స్ బాగా సార్ చంద్రశేఖర్ గారు సార్.
ఎన్నో బెడ్?
ఇక్కడ సార్, రైట్ సైడ్లో third bed sir.
చంద్రశేఖర్ అయ్యే Third bed. Chandrasekhar
అవును సార్.
Teacher escort అతనా?
విజయనగరం సార్, బొబ్బిలి.
బొబ్బిలి. బాగానే ఉన్నాడు, చూశాను నేను, ధైర్యంగా ఉన్నాడు, బాగానే ఉన్నాడు. మీరు మా Rambabu ఎక్కడ?
K Rambabu sir.
First one sir, first page first page sir, first one sir. వాళ్ళు సుభద్రాపురం సార్, శ్రీకాకుళం జిల్లా సార్. మీకు twenty four percent burn sir ఇది sir, twenty four percent
First bed మనం చూసాం కదా సార్, ఫస్ట్ బెడ్ చూసాం కదా.
ఎన్నో అయితే ఫస్ట్ బెడ్,
first bed sir.
First bed ఇతను.
అవును sir.
రెండో బెడ్ వచ్చి ఈ అబ్బాయి చంద్ర చంద్రశేఖర్ గారు.
Chandrasekhar.
Ten percent.
Mahesh Babu.
Mahesh, Y Mahesh.
Why
Mahesh Babu రెండో బెడ్.
yes sir, రెండు why Mahesh Babu.
Yeah, అదే చాలా వరకు ఇది ఉంది మీ ఇది పర్లేదు, ట్వంటీ ఫోర్ పర్సెంట్ ఉంది కానీ ఏం కాదు, బాగానే ఉంది, రికవర్ అవుతున్నాడు, అవుతాడు. కొద్దిగా బ్లాస్ట్లో వచ్చినటువంటి ఈ పెంకులు అవి వస్తాయి కదా, అవి అక్కడక్కడ ఇదైనాయి, దాన్ని తీసేసి ప్లాస్టిక్ సర్జరీ చేస్తారు, నార్మల్ షేప్ వచ్చేస్తుంది, ధైర్యంగా ఉంటుంది, ఏం కాదు. మీరమ్మా?
P Jagadeeswararao.
మూడవది
జగదీశ్వరరావు అమ్మ.
Third third
ఎల్కోటమ్మా. బాగానే ఉన్నాడమ్మా, బాగానే
Ten percent sir, ten percent burn sir, but ten years eye injury ఉంది sir.
ten పర్సెంటే బాగున్నాడు, చూశాను. నైన్ Percent eye injury ఉంది అక్కడ, చూసాం, మాట్లాడాడు.
Organ treatment sir.
ఇది ఎస్కోట కదమ్మా, ఎస్కోట అంటే ఎస్కోట నియోజకవర్గం ఇది.
L Kota sir. S Kota నియోజకవర్గం.
మాట్లాడాడు, బాగానే ఉన్నాడు. ఆయనే చెప్పాడు, గాజువాకలో ఉన్నాను నేను, కాపురం ఉండేది ఎస్కోట నాది చెప్పాడు.
మా ఇద్దరు పిల్లలు. పిల్లలు.
ధైర్యంగా ఉన్నాడమ్మా, కొంచెం మీరమ్మా?
లాస్ట్ గుణధర్ నారాయణ కొండలు.
కే నారాయణరావు.
ఇది సిక్స్.
మనం చూసిన ఏ పెట్టింది నారాయణరావు
Thirty six in the last sir.
Last చూసా, చాలా బాగున్నాడు, ధైర్యంగా ఉన్నాడు. లాస్ట్ కంటే ముందు, లాస్ట్ కంటే ముందు అదే నేను చెప్పాను. లాస్ట్ అబ్బాయి అన్మ్యారీడ్, అన్మ్యారీడ్ బోన్ ఫ్రాక్చర్ అయింది. అతను ఎవరు? అతను బోన్ ఫ్రాక్చర్ అయింది, బోన్ ఫ్రాక్చర్ అయిన ఒక అతను ఉన్నాడు.
Satya Shiva Ratnam, Shiva Venkataratnam ఉన్నారు కదా, ఎవరు
చూశానమ్మా, నారాయణరావు కూడా బాగానే ఉన్నాడు, మీరేం ఆధారపడక్కర్లేదు. ఏమ్మా దేవుడమ్మా,
దేవుడు దేవుడు భార్య మీరేనా?
ఫిఫ్టీ పర్సెంట్ బర్న్ అని అంటుంది.
మనిషి ధైర్యంగా ఉన్నాడమ్మా, ఆయన అందరికంటే ధైర్యంగా ఉన్నాడు. కానీ ఏం కాదు, అవన్నీ కూడా ఆపరేషన్ చేస్తారు, చిన్న చిన్న తీసేస్తారు, నువ్వేం ఆధారపడక్కర్లేదు. మనిషి కూడా అందరికంటే ధైర్యంగా ఉన్నాడు. అందరికంటే మీరు ఒకటే, మీరు అధైర్యపడి మీరు ఏడ్చి వాళ్ళ దగ్గర పోయి వాళ్ళని గరాబ్ చేయొద్దండి, దానివల్ల అధైర్యపడిపోతారు. అట్లా కాకుండా మీరు పోయినప్పుడు ధైర్యంగా ఉండండి, వాళ్ళకు కూడా ధైర్యం చెప్పండి. అదే ఇప్పుడు కావాల్సి, తొందరగా రికవర్ అవుతారు. బాగా సీరియస్గా ఇంజనీరింగ్ అందరికీ ఒక యాభై లక్షలు ఆర్థిక సహాయం చేస్తాం. మామూలుగా దెబ్బతిన్న ఒక ఇరవై ఐదు లక్షలు ఇస్తాం. వీళ్ళందరికీ ఒక యాభై లక్షలు డబ్బులు ఇప్పిస్తాం. మీరు ధైర్యంగా ఉండండి, మీరేం ఆధారపడద్దు. అంత ట్రీట్మెంట్ ఎంతైనా ఖర్చు పెడతాం. నేను అందుకే వచ్చాను, నిన్నటి నుంచి నేను మానిటర్ చేస్తున్నా. జరగకూడదు, జరిగింది, అది మన చేతల్లో లేదు. కానీ ఇప్పుడు ఏం చేయాలో నేను చేసి చూపిస్తాను, సరేనా? ఏమా?
దేవుడు ఎంత పర్సెంట్
ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ అమ్మా వాళ్ళు.
ఫిఫ్టీ ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ ఉందమ్మా.
మహేష్ బాబు గారు
కానీ అందరికంటే అతనే ధైర్యంగా ఉన్నాడు. నేను చూశాను, ఇంజనీర్ కదా ఆయన, ధైర్యంగా ఉన్నాడు. నేను మాట్లాడాను, మీరేం ఆధారపడదు.
అందరికీ సార్ కౌన్సిలింగ్ కూడా ఇప్పించమన్నారు, అందరికీ కౌన్సిలింగ్ కూడా చేస్తున్నాం.
బయట వాళ్ళు కూడా చెప్పి వాళ్ళ ధైర్యం ట్రీట్మెంటే కాకుండా ధైర్యం కూడా చెప్పాలి.
అవేర్నెస్ అన్ని విధాలుగా
ఒక్క అతను నేను ఫస్ట్, రెండో అతను మీరు చెప్పిన కుర్రాడు చంద్రశేఖర
మహేష్
కాదండి, మహేష్ బాబు అండి.
మహేష్ బాబు. మహేష్ బాబు ఏంటంటే ఆ సంఘటన జరగతానే షాక్ అయ్యాడు, అప్సెట్ అప్సెట్ అయిపోయాడు.
అబ్సెంట్
నేను అడిగాను, నీకు జ్ఞాపకం ఉందా అన్నాను. లేదు సార్, అప్పుడప్పుడు జ్ఞాపకం వస్తుంది అన్నాడు. దాంతో ఒకరు ఒక రోజంతా సఫర్ అయ్యాడు. దెబ్బల కంటే అతనికి షాక్ ఎక్కువ వచ్చింది. దెబ్బలు తక్కువ, మెంటల్గా షాక్ వచ్చింది. ఇప్పుడు లేదు, ఇప్పుడంతా బాగున్నాడు.
సార్ నారాయణరావు సార్ నారాయణరావుకి ఇక్కడ మొత్తం కళ్ళు చుట్టూ డ్యామేజ్ అయింది సార్.
అవన్నీ సర్జరీ చేస్తామంటే టెన్ పర్సెంట్ బాగా అయిపోతుంది.
అవన్నీ సర్జరీ చేస్తారు, ప్లాస్టిక్ సర్జరీ కూడా చేస్తారు. బెస్ట్ ట్రీట్మెంట్ ఇస్తాం. మీరు ఏం ఆధారపడతారు.
Ten percent.
నేను నేను అన్ని మానిటర్ చేస్తున్నా, నిన్నటి నుంచి చేస్తున్నా. మా ఆఫీస్ సెక్రటరీ కూడా మానిటర్ చేస్తుంది. సెక్రటరీ హెల్త్ ఇక్కడికే వచ్చారు, అందరూ ఉన్నారు. అన్నీ చేసి తిరిగి పంపిస్తారు.
గంట గంటకి సార్ మమ్మల్ని అడుగుతున్నారు ఏంటి పేషెంట్స్ అని.
ఎవరు ఇక్కడ ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, అందరూ ఆ పని మీద ఉన్నారు. విశాఖపట్నం అంటే నాకు ప్రత్యేకమైన అభిమానం, మీకు తెలుసు కదా. హుద్హుద్లో కూడా ఇక్కడికి వచ్చి నేనే ఉన్నాను.
ఉద్బోధులో.
ఈ దీంతో ఇలాంటి సంఘటన జరగకుండా ఏం చేయాలో కూడా చూస్తున్నాం. మళ్ళా పునరావృతం కాకుండా చేద్దాం. ధైర్యంగా ఉండండి, నేను అన్ని విధాలు. సరేమ్మా, ఓకే అమ్మా, thank you. Thank you. వీళ్ళకందరికీ కూడా సరే, వీళ్ళకందరికీ ఖర్చులు అవన్నీ ఇచ్చి భోజనం అవన్నీ అరేంజ్ చేసి అటెండెన్స్ కూడా వాళ్ళ బంధువులందరూ ఇన్సూరెన్స్ భోజనం పెట్టండి, మందులు పెట్టండి, కూడా. నేను అవన్నీ మీకు కూడా అరేంజ్ చేయమంటాను. మీరు వచ్చినప్పుడు చూడడానికి కానీ ఉండడానికి అవన్నీ అవన్నీ అరేంజ్ చేస్తాను. Okay, thank you, thank you. ఏం కదా, ఏం కావాలైనా అన్నయ్య నీకున్నా ఏం కదా, ఏ నువ్వు ఏడకూడదు. ఏడిస్తే ఏమవుతుందంటే నువ్వు ఆయన ధైర్యపడతావు. ఆయన ధైర్యంగా ఉన్నాడు, నువ్వు ధైర్యంగా ఉండాలి. ఇప్పుడు ఏం కాదు, మళ్ళా వచ్చి ఉద్యోగం చేస్తున్నాడు కొన్ని రోజులే, సరేనా? అది నా బాధ్యత, సరేనా? ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు. Thank you.
నొక్క నొక్క.